నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. నిజంగా కాశ్మీరులో శ్రీరాముడి శోభయాత్ర ఘనంగా జరిగింది. అంటే ఎందుకు ఎస్పెషల్లీ చెప్తున్నాను అంటే, ఊహించగలిగామా? ఒకప్పుడు కాశ్మీర్లో దమ్ముంటే మీకెవరికైనా, మీకు దమ్ముంటే కాశ్మీర్లోని శ్రీనగర్కి వచ్చి జాతీయ జెండా ఎగరేసి చూడండి అని తీవ్రవాదులు హెచ్చరించారు. kashmir భారతదేశంలో భాగమే అయినా కూడా తీవ్రవాదులు అక్కడ ఏ విధంగా ప్రభావితం చేసేవారు అనేది ఇక్కడ ఒక మచ్చుకగా చెప్పొచ్చు. అంటే జాతీయ జెండా ఎగరవేయడానికి కూడా భయపడే స్థితిలో ఉంటే అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తే, గమ్మున ఊరుకుంటే మురళీ మనోహర్ జోషి గారు, మోదీ గారు, తెలంగాణ నుంచి కిషన్ రెడ్డి గారు వీళ్ళంతా శ్రీనగర్ వెళ్ళి కా అదేం ఏమంటారు జాతీయ జెండాను ఎగరేశారు. వీళ్ళేం వాళ్ళ పార్టీ జెండా, కాషాయ జెండాను ఎగరేయలేదు, జాతీయ జెండాను ఎగరేసి ఇది భారతదేశ భూభాగం, మీరెవర్రా ఈడ మా జాతీయ జెండాను ఎగరవేయడ వద్దు అని చెప్పడానికి అని ఎగరవేసి చూపించారు. ఆ తర్వాత కొన్ని అల్లర్లు జరిగినాయి, అది పక్కన పెట్టేస్తే, అంటే మన దేశంలోని ఒక భాగంలో జాతీయ జెండాను ఎగరవేయడానికి కూడా భయపడే పరిస్థితుల నుంచి ఈ రోజు జై శ్రీరామ్ అని నినాదాలు చేస్తూ శ్రీరామ శోభయాత్ర చేసే పరిస్థితికి చేరుకున్నాము అంటే అక్కడ పరిస్థితి ఎలా ఉంది అనేది చాలా క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. భారతీయతకు వ్యతిరేకంగా ఉన్న ఆర్టికల్ త్రీ సెవెంటీని ఎత్తివేయడంతో ఈరోజు కాశ్మీర్లో ఉపాధి పెరిగింది, పర్యటన పెరిగింది, పరిశ్రమలు పెరిగాయి. ఇక ఉపాధితోటి ఆదాయ మార్గాలు వచ్చిన తర్వాత అక్కడ యువత తీవ్రవాదాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తోంది, భారతీయ భావజాలాన్ని ఓన్ చేసుకుంది, భారతీయులుగా బ్రతకడం అలవాటు చేసుకుంటోంది. అప్పటి వరకు కూడా ఆర్థికంగా లేకపోవడం, అక్కడ అల్లర్ల కారణంగా ఎలాంటి ఉపాధి లేకపోవడం, ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో ఉగ్రవాద తీవ్రవాద శిక్షణ తరగతులకు వెళ్ళడం జరిగేది. కానీ ఇప్పుడు అక్కడ టూరిజం పెరగడము, పరిశ్రమల్ని నెలకొల్పడము, అక్కడికి సెలబ్రిటీలు వెళ్ళడము, వాళ్ళకు టూరిస్టులుగా పనిచేయడము, అక్కడ అన్ని రకాల డెవలప్మెంట్స్ జరుగుతుంటే యువతకు వివిధ రకాల ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరుకుతున్నాయి. దీంతో మంచిగా బ్రతకడానికి దారి దొరికినప్పుడు చెడు దారిలో ఎందుకు వెళ్తారు? యువత మొత్తం కూడా అక్కడ ఉన్న తీవ్రవాదాన్ని, ఉగ్రవాదాన్ని వద్దు, భారతీయతే ముద్దు అంటూ అక్కడ డెవలప్మెంట్ మీద దృష్టి పెడుతుండ్రు. పాకిస్తాన్ ఇంతకాలం చేసిన మోసాన్ని గ్రహిస్తుండ్రు. ఈ నేపథ్యంలో అక్కడ భారతీయ భావజాలం వెలసిల్లుతుంది. నడి రోడ్డు మీద సచిన్ టెండూల్కర్ లాంటి వాళ్ళు క్రికెట్ ఆడుతున్నారు, సినీ సెలబ్రిటీలు వెళ్ళి అక్కడ అందాలను చూపిస్తున్నారు, రీల్స్ చేస్తున్నారు. ఒకప్పటి కాశ్మీర్ను ఇప్పుడు కాశ్మీర్ని చూసుకుంటుంటే అరే అప్పుడు ఇప్పుడు ఉన్న kashmir ఒకటేనా, ఇన్ని అందాలను ఇన్ని రోజుల నుంచి మనం చూడలేకపోయామా అని చాలా మంది బాధపడుతూ వస్తున్నారు. ఏదేమైనా ఊహించని విధంగా భారీ ఎత్తులో ఆ కాశ్మీరులో శ్రీరాముడి శోభయాత్ర జరగడం అనేది ఒక మైలురాయిగానే చెప్పుకోవచ్చు. అవునంటారా కాదంటారా? ఇది భారతీయ జనతా పార్టీ ఘన విజయంగా కూడా చెప్పుకోవచ్చు, భారతీయులందరి ఘన విజయంగా చెప్పుకోవచ్చు, హిందుత్వం ఘన వి ఘన విజయంగా చెప్పుకోవచ్చు, సనాతన ధర్మం గెలిచిందని చెప్పుకోవచ్చు. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చే our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ కూడా ఛానల్కి బలాన్ని ఇస్తుంది. అంతేకాదు ప్రతి గ్రూప్లో షేర్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.